రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పయో వచనం నుంచి ముప్పై రెండో వచనం వరకు నేను చదువుతాను. సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసిన ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లు నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లు మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలన ప్రేమను బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. అపోస్తులైన పౌలు గారు ఈ రాయబడిన ఈ వచనాల్లో చివరి మాట ఒక దివ్యమైన మాట అంటాడు. ప్రార్థనలో నాతో కలిసి పోరాడవలెనని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను అంటాడు. ప్రార్థనలో రెండు రకాలు. ఒకటి ప్రార్థించటం, సాధారణంగా ప్రార్థించటం. రెండవది పోరాడుతూ ప్రార్థన చేయటం. ఒకటి సాధారణంగా ప్రార్థన చేసుకుంటూ వెళ్తాడు. రెండవ ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, చెప్పండి, ఎలాంటి ప్రార్థన? పోరాటం అనేది ఇద్దరి మధ్యలో జరిగేది. పోరాటాన్ని ఇంగ్లీష్లో ఫైటింగ్ అంటారు. అంటే ప్రార్థన కూడా ఎట్లా ఉండాలంట? పోరాటం అంటే ఏమని చెప్పుకున్నాం? ఫైటింగ్. ఫైటింగ్ ఎట్లా ఉంటుంది? ఒకళ్ళ మధ్య జరిగిద్దా, ఇద్దరి మధ్య జరిగిద్దా? ఎవరితో మనం పోరాడాలి? ప్రార్థనలో దేవునితో పెనుగులాడినట్లుగా ఒక వ్యక్తి పోరాడాలి, ప్రార్థన చేయాలి. అపోస్తులైన పౌలు గారు రోమా సంఘానికి ఉత్తరం రాస్తాడు. మీ ప్రార్థన పోరాడినట్లుగా ఉండాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు, శీర్షాసనం వేసినట్టుగా హిట్టాగే ఉంటారు. పెదాలు కూడా కదులుతాయో లేదో యేసు ప్రభుకు ఒక్కడికే తెలుసు. అసలు శరీరం అస్సలు కదలదు. ఆ పొడి పొడి పెదవులతో నాజూగ్గా నాజూగ్గా పాఠం అప్పచెప్పినట్టు ప్రార్థన చేస్తారు. అట్లా కాదు, ఏమంటాడు తెలుసా? నీ ప్రార్థన ఎట్లుండాలంటే అది పోరాడినట్లుగా ఉండాలంటాడు. ఒక వ్యక్తి పోరాడేటప్పుడు శరీరపు అవయవాలన్నీ కదులుతాయా లేదా? చేతులు కదులుతాయా లేదా? అంటే ప్రార్థన చేసేటప్పుడు అవయవాలన్నీ కదలాలి, గద్దించినట్లుగా, పెనుగులాడుతున్నట్లుగా. పౌలు గారు అంటాడు, అయ్యా మీరు ప్రార్థన చేయటం కాదు, నాతో కలిసి ప్రార్థనలో పోరాడండి అంటాడు. అయ్యా ఇంతకీ ప్రార్థనలో ఏ ఏ విషయాల కొరకు పోరాడుతూ ప్రార్థన చేయమంటావయ్యా అంటే, నంబర్ వన్, అవిధేయుల చేతిలో నుంచి నేను తప్పించబడినట్లుగా. చూడండి, అవిధేయుల చేతిలో నుంచి ఒకరిని తప్పించేది ఏది? ఒకసారి ఈ మాట ఆలోచించండి. పౌలు గారు సంఘాన్ని బ్రతిమలాడుకుంటున్నాడు, నా కొరకు ప్రార్థన చేయండి. అయ్యా నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకుంటున్నావు కదా, నీ ప్రార్థన చాలదా? నా కొరకు నేను ప్రార్థన చేసుకుంటున్నాను కానీ ఎందుకు అనేకుల ప్రార్థన నేను కోరుకుంటున్నాను అయ్యంటే, ద్వితీయోపదేశ కాండంలో చూస్తాం కదా, ఒక్కడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారు అంటాడు. Praise the Lord. దైవజనమ, ఎప్పుడు సంఘానికి వచ్చినా ఒక అక్కతో ఒక చెల్లితో ఎప్పుడు మాట్లాడినా, అక్క మా కొరకు ప్రార్థన చేయండి, అన్న మా కొరకు ప్రార్థన చేయండి. నేను ఎప్పుడు మీతో చెప్తా కదా, నీ కొరకు హృదయపూర్వకంగా ప్రార్థన చేసే పది మంది ప్రార్థనా పరులను నువ్వు సంపాదించుకుంటే నీ అంత భాగ్యవంతురాలు సంఘంలో మరొకరు ఉండరు. గట్టిగా చెప్పండి, చెప్పేదేదో. ఆ, ఎవరిని సంపాదించుకోవాలి? నీతో కలిసి భోజనం చేసే వాళ్ళని కాదు, నీతో కలిసి చిట్చాట్ చేసే వాళ్ళని, ముసలమ్మ ముచ్చట్లలో మాట్లాడే వాళ్ళని కాదు. నీ కొరకు హృదయపూర్వకంగా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసే పది మందిని నువ్వు సంపాదించుకోగలిగితే, ఒక్కడు వెయ్యి మందిని తరిమితే ఇద్దరు పదివేల మందిని తరుముతారు. పది మంది ఆ లెక్కలన్నీ వస్తాయి, ఎక్కడ ఎందుకుంటావన్నా అంటారా? పదంతలు రెట్టింపు అయిపోద్ది. పౌలు గారు మహాభక్తుడు సంఘాన్ని అడుగుతున్నాడు, నా కొరకు మీరు ప్రార్థన చేయండి. అయ్యా నీ కొరకు నువ్వు చేసుకుంటున్నావు కదా, చేసుకుంటున్నానయ్యా, మరి మా ప్రార్థన ఎందుకు అడుగుతున్నావు? పది మంది కలిసి ప్రార్థన చేస్తే శక్తి పది అంతలు రెట్టింపు అవటానికి దేవుడు కృప చూపిస్తాడు అన్నట్లుగా. ఎందుకు నీకు వచ్చిన సమస్య ఏంటంటే, అవిధేయుల చేతిలో నుంచి నేను తప్పించబడాలి. పౌలు వాడబడుతున్న దినాల్లో ఎక్కడ దొరుకుతాడా చంపేద్దాం, ఎక్కడ దొరుకుతాడా చంపేద్దాం, ఎక్కడ దొరుకుతాడా చంపేద్దామని పౌలును చంపాలని కొంతమంది మనుషులు కపటంగా కుయుక్తి పన్ని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకానొక సందర్భంలో ఆ ఇంటిని చుట్టుముట్టారు. సంఘ బిడ్డలు ప్రార్థన చేయటాన్ని బట్టి కిటికీలో గుండా ఒక గంపలో పెట్టి పౌలును దించి వేరే ప్రాంతానికి తీసుకుని వెళ్ళిపోయినట్లుగా చూస్తా ఉన్నాం. Praise the lord.
చావవలసిన పౌలు ఆ క్షణంలో మనుషుల చేతిలో పడి చచ్చిపోవలసినటువంటి పౌలును అద్భుతం, వీరందరూ చేసిన ప్రార్థన మరణంలో నుంచి ఆ దైవజనుడిని దాటించింది. ఒక అద్భుతమైన దైవజనుడిగా నిలవబెట్టింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. దైవజనమ, మీ జీవితంలోనైనా ఎవరి జీవితంలోనైనా మనము మనుషుల చేతుల్లో మోసపోకుండా, మనుషుల చేతుల్లో పడి మన బ్రతుకులు పతనం కాకుండా, ఒక వ్యక్తి మనుషుల కుయుక్తి నుంచి తప్పించబడాలంటే ఆ వ్యక్తిని తప్పించేది ఏదయ్య అంటే ప్రార్థన. జార్జాను సేవ చేసే ఒక ప్రాంతం ఉంది. చాలా కష్టపడి ఆ దైవ సేవకుడు సేవ చేశాడు. ఆ ప్రాంతంలో ఆదివారపు ఆరాధనకి ఆ దైవ సేవకుడికి దరిదాపుగా రెండు వందల యాభై మూడు వందల మంది వచ్చేవాళ్ళట. గమనించండి, ఆ ప్రాంతాల్లో మూడు వందలు అంటే నాకు తెలిసి ఇక్కడ ఒక రెండు వేలతో సమానం. నమ్ముకున్న బిడ్డలు చాలా తక్కువ. అంత కష్టపడి సేవ చేశాడు. సేవ అంత చక్కగా జరుగుతున్న దినాల్లో ఒక కుయుక్తి పరుడు వాళ్ళ సేవలో ఎంటర్ అయ్యాడు. వచ్చి అన్నాడట, అయ్యా ఫలానా స్కీమ్ ఫలానా ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రవేశపెట్టారు, పదివేల రూపాయలు కడితే నెల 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 మనకు కొంత ఇస్తారట, పదివేలు కడితే లక్ష రూపాయలు మనకి ఇస్తారట అని చెప్పారట. పల్లెటూరు ప్రాంతాలు కదా, అమాయకంగా నమ్మి నిజమేనని చెప్పి ఆయన కట్టి వచ్చిన సంఘ బిడ్డలందరితో కట్టించి దరిదాపుగా ముప్పై ఐదు లక్షలకు పైగా కట్టించాడట. చివరికి అది మోసమని తెలిసింది. కట్టినోళ్ళు మాకేమండి, మా డబ్బులు ఏమైపోయినాయి, మమ్మల్ని మోసం చేసావు, ఈ డబ్బులన్నీ నువ్వే వాడుకున్నావు. సంఘంలో గొడవైంది. మూడు వందల మంది ఉన్న సంఘం చివరికి ముప్పై మంది కూడా లేక మందిరం నిర్మానుష్యం అయిపోయి, ఒకప్పుడు కళకళలాడుతున్నటువంటి మందిరం ఖాళీ అయిపోయి, మందిరం పరిచర్య పతనం అయిపోయిన తర్వాత ఆ బాధ తట్టుకోలేక ఆలోచించి ఆలోచించి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది ఆ సేవకుడికి. ఈ మధ్య ఓ పది పదిహేను రోజుల క్రితం నేను విన్న వార్త, కిడ్నీస్ ఫెయిల్యూర్ అయ్యి ఆ మంచి దైవ సేవకుడు చనిపోయాడట. దైవజనమా, నేను మీతో చెప్పే మాట, సంఘం ఆయన పిల్లలుగా మనం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన మోసకారుల చేతుల్లో మనం పడకుండా ఆ ప్రార్థన మనల్ని తప్పిస్తా ఉంటది. Praise the Lord. మన పిల్లలు మోసకారుల చేతిలో పడకుండా, మన కుటుంబాలు మోసకారుల చేతిలో పడకుండా మనందరినీ తప్పించేది ఏది చెప్పండి చెప్పండి? ప్రార్థన కాదు. ఆ చెప్పాలి. ఆ ప్రార్థన కాదు, పొడి పొడి పెదవులతో చేసే ప్రార్థన కాదు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థన ఆ, పోరాడుతున్నట్లుండాలి, ఒక మనిషితో పెనుగులాడుతున్నట్లుండాలి. నేనంట యుద్ధ భూమిలో నిలబడి పోరాడేవాడికి శరీరం బలహీనమే నేను కాదన్ను, శరీరం బలహీనమే నేను కాదన్ను. కత్తి పట్టుకొని యుద్ధ భూమిలో నిద్రపోతాడా? చెప్పాలమ్మా, నవ్వుతారేంటి? కత్తి పట్టుకొని యుద్ధ భూమిలో నిద్రపోతాడా? ఒకడు నిద్రపోతే శత్రువు వచ్చి కస ఏం చేస్తాడు? ముద్దు పెట్టుకుంటాడా? కస కస పొడిచి వదిలి పెడతాడు. యుద్ధ భూమిలో నిలవబడిన తర్వాత నిజంగా వాడికి యుద్ధం చేయాలని కసి ఉంటే, ఆ పోరాట పటిమే గనక వాడుకుంటే ఆవలింత రాదు, నిద్రమత్తు రాదు. ఆ మధ్య పాకిస్తాన్కి మన భారతదేశానికి క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. అన్న మీకెట్టా తెలుసు అని నన్ను అడగొద్దు, పేపర్లో చూస్తూ ఉంటాం, లేకపోతే ఎవరో మీలాంటి భక్తులు ఎవరో వాట్సాప్ పంపిస్తూ ఉంటారు. మొత్తానికి చూసాం. విషయం ఏంటో తెలుసా? పాకిస్తాన్కి భారతదేశానికి మ్యాచ్ మహారంజుగా జరుగుతూ ఉంటే ఓడిపోతామా గెలుస్తామా, ఓడిపోతామా గెలుస్తామా, ఓడిపోతామా గెలుస్తామని అంత తగ్గఫర్గా జరుగుతూ ఉంటే, ఆ వెనక కీపింగ్ చేస్తున్నటువంటి పాకిస్తాన్ దేశపు కీపర్ కెప్టెన్ కీపింగ్ చేస్తా ఆవలిస్తా ఉన్నాడంట. ఆవలింతలు మనిషికి వస్తాయా రావా? ఆట ఇంత తగ్గఫర్గా జరుగుతూ ఉంటే ఆవలిస్తా ఉండేసరికి అసలు ఈడేం కెప్టెన్, ఈడికి అసలు పోరాట పటిముందా లేదా? అరే మ్యాచ్ ఎంత తగ్గాఫర్గా జరుగుతూ ఉంటే వీడికి ఎట్లా ఆవలింత వచ్చింది, అసలు వీడు కెప్టెన్కే అన్ఫిట్ అని చెప్పి అద్భుతం తెలుసా, ఆవలించినందుకు కెప్టెన్ పదవి పోగొట్టుకున్నాడండి. ఎందుకు చెప్పండి? పోరాట భూమిలోకి దిగిన తర్వాత do or die, చావో రేవో తేల్చుకుంటాడు కానీ ఆవలింత అసలు వాడి దగ్గరకు ఉండదు. అట్లాగని దైవజనమ, నేను మీతో చెప్పే మాట ఏంటంటే, నువ్వు గంట ప్రార్థన చేసిన నీ ప్రార్థన ఎట్లుండాలో తెలుసా? పెనుగులాడుతున్నట్లుగా ఉండాలి. ఎవరితో ఈ పెనుగులాట చెప్పాలి? ఎవరితో ఈ పెనుగులాట? ఎప్పుడు నువ్వు ప్రార్థన చేసావంటే ఏ క్షణంలోనైనా. నేను ఎప్పుడు చెప్తా కదా, హుస్సేన్ సాగర్లో బుద్ధుల్లాగా ఎట్లా ఉండొద్దు అసలు. ఎప్పుడు అనారోగ్యం ఉండి, బలహీనత ఉండి, మోకాళ్ళు మోకాళ్ళు నొప్పి ఉండి, ఇప్పుడు మెడ నొప్పులు ఉన్నారు. మెడ నొప్పులు ఇట్లా ప్రార్థన చేయమంటే చేయగలుగుతారా? సో వాళ్ళ బలహీనత వేరు. మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళు ఇట్లా కదలమంటే కదులుతారా? నీకు దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చిన తర్వాత శరీరం అంతా కదులుతూ అది ఒక పోరాట భూమిలాగా ఉండును గాక. ఎందుకయ్యా ఇట్లా పోరాడుతూ ప్రార్థన చేయాలంటే, మేం చేసే పరిచర్య యెరూషలేము పరి యెరూషలేములో ఉన్న పరిశుద్ధులకు ప్రీతికరంగా ఉండునట్లు. అంటే ఈ మాటలో ఉన్న అర్థం ఏంటంటే, నువ్వు పోరాడుతూ చేసే ప్రార్థన నువ్వు చేసే పనిని ప్రీతికరంగా మారుస్తుంది.
Praise the Lord. నువ్వు ఏ పనైనా చేయగాక ఆ పని దేవుని దృష్టికి మనుషుల దృష్టికి ఆమోదయోగ్యంగా, మరొక మాటలో చెప్పాలంటే పోరాడుతూ నువ్వు చేసే ప్రార్థన నీ పని నీకు ప్రతిఫలం ఇచ్చేటట్లుగా చేస్తూ ఉంది. ఒకసారి గొప్ప దైవజనుడు డిఎల్ మూడీ గారు తను సముద్రంలో ప్రయాణమై వెళ్తూ ఉంటే ఆ ఓడకు ఒక మూలన మంట అంటుకుందట, నిప్పంటుకుందట, నిప్పంటుకుందట. కొంతమంది వచ్చి అన్నారట, అయ్యా అయ్యా ఓడకు నిప్పంటుకొని ఉంది, మనం ఆ మూలకెళ్ళి ప్రార్థన చేద్దాం రండి అన్నారంట. ఏం చేద్దామన్నారు? నిప్పంటుకుంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలా? ఇల్లు తగలబడుతుంది, ఏం చేయాలి? ఆర్పాలా? నిప్పు అంటుకొని ఓడ తగలబడుతుంది. వాళ్ళు అన్నారు మూలన కూర్చొని ప్రార్థన చేద్దాం రండి అన్నారు. ఆయన అన్నాడు, ప్రార్థన చేస్తాం మంటలు అర్పుతాం రండి. ఏమన్నాడు? ఆర్పుదాం. అయితే ప్రార్థన చేస్తూ మంటలు ఆర్పుదాం రండి, ప్రార్థన చేస్తూ మంటలు ఆర్పుదాం రండి అని చెప్పి వాళ్ళు నిలవబడి ప్రార్థన చేస్తానే ఉన్నారు. ప్రార్థన చేస్తూ చేస్తూ నీళ్లు పోస్తా ఉన్నారు, మంటలు ఆర్పుతూ ఉన్నారు. అప్పుడు అడిగారంట, ఎందుకయ్యా ప్రార్థన చేస్తూ పని చేయించావంటే, ఒక పని ప్రార్థన చేస్తూ పని చేస్తే ఆ పని ఫలభరితంగా మారటానికి దేవుడు కృప చూపిస్తాడు. దైవజనమా, మీరు గమనించండి, ఒక పని ఉంది, ఎనిమిది గంటలు అయిపోయే పని. అబ్బా ఈరోజు ఎనిమిది గంటల పని ఉంది, ఈరోజు ప్రార్థన చేసుకోకపోతే ఏమైందిలే, ముందు పని పూర్తి చేసుకుందాంలే అని నువ్వు ఆ పనికి దిగేవనుకో, దానిలో ఉన్న అద్భుతం ఏంటో తెలుసా? ఎనిమిది గంటల్లో అయిపోవాల్సిన పని పదహారు గంటలైనా పూర్తి కాదు. తరువాయి భాగం రేపు అన్నట్టుంటది. పదహారు గంటలైనా పూర్తి కాదు, తరువాయి భాగం రేపు అన్నట్టుంటది. వింటారా? అయితే ఎనిమిది గంటల పని, ప్రభా పని చేస్తూ ప్రార్థన చేస్తాను, ముందు ప్రార్థనకు ప్రాధాన్యత ఇస్తాను, ఆ తర్వాత పని చేస్తానని నువ్వు ప్రార్థన చేసి పనికి దిగితే దేవుడు చేసే అద్భుతం ఏంటో తెలుసా? ఎనిమిది గంటలు అయ్యే పని, ఆ ఏమ్మా ఎనిమిది గంటలు పట్టే పని నాలుగు గంటల్లోనే పూర్తి అయ్యేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అన్నా అక్కడ బోరేయాలా, అర్జెంటు, ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమైపోయిందిలే, వాళ్ళు అర్జెంట్ అంటున్నారు, ముహూర్తం అంటున్నారు, పర్వాలేదు ఈరోజు ప్రార్థన చేయకపోతే ఏమైపోయిందిలే అని చెప్పి హడావుడిగా బండి స్టార్ట్ చేసామనుకోండి అన్న, మార్గ మధ్యలో పంచర్ అయిపోద్ది. దాన్ని రిపేర్ చేసి కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఇంకో టైర్కి పంచర్ అయిపోద్ది.
దాన్ని రిపేర్ చేసి ఇంకొక ముంచుకునేసరికి నా మూడో మూడో టైర్కి పంచర్ అయిపోద్ది. అప్పుడు ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయమని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అద్భుతం, ఆ ఇంజిన్లో ఏదో ఒకట వైరు లూజ్ అయిపోద్ది. ఎక్కడ ఏ ప్రాబ్లం ఉందో అర్థం కాక జుట్టు పీక్కునేసరికి నాలుగు గంటలు అయిపోద్ది. అప్పుడు అనుకుంటాం, అరే రే రే రే, అక్కడే ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకుని వస్తే ఈ బాధ అంతా ఉండేది కాదు కదా అంటాడు. యెరూషలేములో మేము చేయబోయే పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరముగా ఉండునట్లు. ఆ, ఏమన్నాడు చెప్పాలి తర్వాత మాట, ప్రీతికరంగా ఉండునట్లు. ఆ, ఏమన్నాడు? ఏం చేయమన్నాడు? ప్రార్థన చేయమనలా, అది చెప్పాలి. ఎట్లా ప్రార్థన చేయమన్నాడు? పోరాడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. నేను పోరాడుతున్నాను, సేవకుడు పోరాడాలి, విశ్వాసుల్ని పోరాడమనాలి. నేను గురకలు పెట్టి నిద్రపోతా, మీరు పోరాడండి, కుదరదు కుదరదు. సేవకురాళ్ళు పోరాడాలి, విశ్వాసులు పోరాడాలి. చేయి చేయి కలిపితే శబ్దం వచ్చినట్లు పోరాడే ప్రార్థన పరులు కలిసినప్పుడు శక్తి ఉత్పన్నమవటానికి దేవుడు కార్యం చేస్తాడు. ఆ సంఘం ద్వారా ఎలాంటి భీకర కార్యాలైనా దేవుడు జరిగిస్తాడు. మూడో మాట అంటాడు, దేవుని చిత్తము వలన నేను మీ మధ్యకు వచ్చినట్లుగా, నేను మీ మధ్యకు రావటానికి దేవుడు అనుకూలతలు తెచ్చినట్లుగా నా కొరకు ప్రార్థన చేయండి అంటాడు. పౌలు గారు ఇంకా అప్పటికి రోమా పట్టణానికి సువార్త పని నిమిత్తం వెళ్ళలేదు. అందరు చెప్పాలి ఈ మాట, వెళ్ళ వెళ్ళలేదు కాబట్టే నేను మీ వద్దకు వచ్చినట్లుగా నా కొరకు మీరు గమనించండి. తాను వెళ్ళక మునిపే నేను మీ వద్దకు వచ్చేటట్లుగా నా కొరకు ఆ, ఏం చేయమన్నాడు? అది చెప్పాలమ్మా. మళ్ళా మీరు ప్రార్థన ప్రార్థన అని నన్ను ఇబ్బంది పెడితే అట్ట అమ్మ లావణ్య చెప్తాలి. ఆ, ఏం చేయమన్నాడు? ప్రా- పోరాడుతూ ప్రార్థన చేయమన్నాడు. పౌలు గారు ఈ అధ్యాయంలో పై వచనాల్లో ఏమంటాడంటే, రోమా సంఘమా, ఈ స్పెయిన్ దేశపు ప్రాంతంలో అన్ని ప్రాంతాల్లో నేను సువార్త ప్రకటించాను. ఇక నేను సంచరించవలసిన స్థలము లేదు. నేను ఈ ప్రాంతంలో ఇక తిరిగి పలానా చోటకు వెళ్ళి సేవ చేయాల్సినటువంటి స్థలాలు లేవు. నేను అన్ని ప్రాంతాలు సంచరించా, ఇక అయిపోయింది కనుక నేను రోమా పట్టణానికి వస్తున్నాను అంటాడు. అమ్మా, మీరు మా కొరకు ప్రార్థన చేసేటప్పుడు, మేము దేవుని ఎదుట నిలవబడి వాక్యం ప్రకటించేటప్పుడు, మేము మాట్లాడేటప్పుడు మా నోట కూడా ఉండాల్సిన మాట ఏంటో తెలుసా? హైదరాబాద్ పట్టణంలో ఇక మేము సేవ చేయాల్సిన ప్రాంతాలు లేవు, అన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యం ప్రకటించాం. మా తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో సువార్త ప్రకటించలేదు అని చెప్పుకోవడానికి వీలు లేకుండా అన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యం ప్రకటించాం. యేసు నామం పేరిట భారతదేశంలో మనం సువార్త ప్రకటించని ప్రాంతం ఒక్కటి కూడా ఉండకుండును గాక. అంటే ఆ స్థలాలు తీసేయమని కాదండోయ్, అట్ట ప్రార్థన చేశారు గాక.
అంటే ప్రతి గడ్డ మీద మనం అడుగుపెట్టే భాగ్యం దేవుడు అనుగ్రహించాలి. ప్రతి గడ్డ మీద అడుగుపెట్టే భాగ్యం దేవుడు అనుగ్రహించాలి. ఆ భాగ్యం దేవుడు అనుగ్రహించాలంటే మనం ఏం చేయాలి? అది అది ఆ, ఎట్లా ప్రార్థన చేయాలి? ఇప్పుడు పౌలు గారు నేను రోమా పట్టణానికి రాబోతున్నాను, వచ్చేటట్లుగా ప్రార్థన చేయండి అన్నాడు. మిమ్మల్ని అడుగుతా, పౌలు గారు ఆ తర్వాత రోమా పట్టణానికి వెళ్ళి వాక్యం ప్రకటించాడా లేదా? ఏం అక్కలు చెప్పరండి, ప్రకటించాడా లేదా? సో రోమా పట్టణానికి వెళ్ళేటప్పుడు ఏ మార్గం గుండా వెళ్ళాడు? విమాన మార్గం గుండానా, బస్సు మార్గం గుండానా, బుల్లెట్ వేసుకొనా, కారు వేసుకొనా? సముద్ర మార్గం. సముద్ర మార్గం గుండా యెరూషలేము నుంచి తాను ప్రయాణమే వెళ్ళేటప్పుడు మధ్యధరా సముద్రంలో పౌలు గారి వాడేమైంది? బ్రద్దలైనప్పుడు ఏం కావాలా? నట్టనడి సముద్రాన ఓడ బ్రద్దలైనప్పుడు వాళ్ళందరూ చనిపోవాలా? కానీ అద్భుతం తెలుసా, పౌలు అంటాడు, అయ్యలారా ఓడ బ్రద్దలు కాబోతుంది, ఎవ్వరూ భయపడద్దు, మన తల వెంట్రుకల్లో ఒక్కటి కూడా రాలదు, మనందరూ నిశ్చయముగా యెరూషలేము సారీ మనం అందరూ నిశ్చయముగా రోమా పట్టణానికి చేరతాం. ఆ రోమా పట్టణానికి వెళ్ళి నేను నిలవబడి దేవుని వాక్యం ప్రకటిస్తాను, మనలో ఒక్కరు కూడా నశించరు. ఆయన చెప్పినట్లుగానే అందరూ సురక్షితంగా గమ్యస్థానానికి చేరారు. ఎందుకో తెలుసా? తాను ప్రయాణం ప్రారంభించక మునిపే రోమా సంఘ బిడ్డలు తన కొరకు ప్రార్థన చేశారు. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. ఈ మాట గమని సరే, ఇది చదివితేనే బాగుంటది. అపోస్తుల కార్యాలు చూడండి ఒకసారి. అపోస్తుల కార్యాలు ఇరవై ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనం నేను చదువుతాను. ఓడలో ఓడలో ఉన్న మేమందరము రెండు వందల డెబ్బై ఆరుగురు. నలభై ఒకటో వచనం, రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకొని ఓడను మెట్ట పట్టించిరి. అందువలన అవిని కూరుకొని పోయి కదలకయుండెను. అమరము ఆ దెబ్బకు బ్రద్దలైపోసాగెను. సరే, బ్రద్దలైపోయింది. నలభై నాలుగు వచ్చిన చివరి భాగం, ఈలాగున అందరూ తప్పించుకొని దరిచేరిరి. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. రైట్, నాతో కలిసి చెప్పండి, ఆ ఓడలో మొత్తం ఎంతమంది ఉన్నారు? చ- చ- చదువుకున్నాం కదా, రెండు వందల డెబ్బై ఆరు మంది. ఓడ బ్రద్దలైందా లేదా? ఓడ బ్రద్దలైంది. ఇప్పుడు టైటానిక్ ఓడ బ్రద్దలైంది. ఎక్కువ మంది చనిపోయారా, తక్కువ మంది చనిపోయారా? ఎక్కువ మంది చనిపోయారు. ఈ ఓడ కూడా బ్రద్దలైంది. కానీ అద్భుతం ఏంటంటే రెండు వందల డెబ్బై ఆరు మందిలో ఒక్కళ్ళు కూడా చనిపోలేదు. ఎందుకో చెప్పమంటారా? ఆ సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన. ఒక అద్భుతమైన మాట చెప్తాను, గుండెల్లో రాసుకోండి.
ఈరోజు నువ్వు చేసిన ప్రార్థన రేపటి కాలంలో నువ్వు ఎదుర్కొనే ప్రతి శోధన నుంచి నిన్ను తప్పిస్తా ఉంటది. ఓడ బ్రద్దలు కాక మునిపే వాళ్ళ ప్రయాణం కొరకు రోమా సంఘస్థులు ఏం చేశారు? చెప్పాలి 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 ఏం చేశారు? పోరాడుతూ ప్రార్థన చేశారు. ఇంకా ఓడ ప్రయాణం స్టార్ట్ కాలేదు, ఓడ ప్రయాణానికి టికెట్ కొనలేదు, ఆ ఓడ ప్రయాణానికి గురించిన ఆలోచనే ప్రారంభం కాలేదు. ప్రారంభం కాకమునిపే వాళ్ళు ప్రార్థన చేశారు గనక వాళ్ళు చేసిన ప్రార్థన రెండు వందల డెబ్బై ఆరు మందిలో ఒక్క వ్యక్తి తల వెంట్రుక కూడా రాలకుండా కాపాడుతా వచ్చింది. పౌలు రోమా పట్టణానికి వెళ్ళాడు, దేవుని కార్యాన్ని జరిగించాడు. కారణం ఏంటంటే పౌలు ఎట్లా ప్రార్థన చేశాడు? కొంచెం గట్టిగా ఆ, ఎట్లా ప్రార్థన చేశాడు? సంఘాన్ని కూడా ఎలా ప్రార్థన చేయమంటున్నాడు? పోరాడుతూ ప్రార్థన చేయండి అంటున్నాడు. బైబిల్లో పోరాడుతూ ప్రార్థన చేసిన మరొక భక్తుడు ఉన్నాడు. ఆ ఒక్కటి చదివి ప్రార్థన చేస్తాను చూడండి. కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనం. పన్నెండో వచనం, మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయిత గలవారును నిశ్చయిత గలవారునై నిలకడగా ఉండవలెనని ఇతడు అప్పుడప్పుడు ఆ అది చెప్పాలా, ఇతడు అప్పుడప్పుడు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాడు. ఏం చేస్తున్నాడంట? అమ్మ నా వైపు చూడండి తల్లి, శరీరం బలహీనమే పాపం, నేను కాదన్న కానీ ఆ ఎట్లా ప్రార్థన చేస్తున్నాడట? మీలో ఒకడు, మీలో ఒకడు. మీరు కూడా ఎట్లాంటి సాక్ష్యం పొందుకోవాలంటే మీలో ఒక తల్లి, మీలో ఒక అన్న, మీలో ఒక అక్క.